నాలుగు పళ్ల విభాగము ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కొరిటాల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనువుడు శ్రీ జతిన్ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు మండలం, పదివేల రూపాయలు. కీర్తిశేషులు సాధినేని లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి భర్త సాధినేని హరిబాబు గారు, ఎద్దనపూడి గ్రామం, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు కక్కిర కృష్ణ గారు, సౌత్ ఆఫ్రికా. నాలుగవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు గద్దె సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనువడు మరొకొండ మధుబాబు గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు, పదివేల రూపాయలు. కీర్తిశేషులు కొమ్మనబోయిన వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి మనువడు కె పృథ్వీ కళ్యాణ్ యాదవ్ గారు, గొల్లపూడి గ్రామం, ఐదు వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు శ్రీ కామిరెడ్డి అంజినాయుడు గారు, చెన్నుభట్ట అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు శ్రీ అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు, అన్నంబోట్లవారిపాలెం. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కల్లూరి రామసుబ్బానాయుడు మెమోరియల్ వారి కుమారుడు శ్రీ పాపానాయుడు గారు, వాసపురం, అనంతపురం జిల్లా. నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఏడవ జాతీయ స్థాయి
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత రెండవ జత ఆరు పళ్ళ విభాగంలో శ్రీ అడిగప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, పుల్లూరు మండలం, గుంటూరు జిల్లా, K S Reddy Nandi breeding bull centre, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ,
ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు. వేదిక గోరంక రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం, అన్నంభట్ల వారి పాలెం, బాపట్ల జిల్లా. సంబరాలు పన్నెండవ తారీఖు ప్రదర్శన జరపబడును.
రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి వస్తున్నాయి.
రీత్యా చిలకలూరిపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వెనుక ఉన్న కీర్తిశేషులు గోరంక రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంచి సుబ్బారావు గారు, మర్రి నాగేశ్వరరావు గారు.
నిబంధనలు: ఒక సైజులో పాల్గొన్న జత మరొక సైజులో పాల్గొనరాదు. కాడి విరిగినా గొలుసు తెగినా అదనపు సమయం ఇవ్వబడదు. ప్రతి గిత్తల జతకు రథసారథులు ఏడుగురిని మాత్రమే అనుమతించబడును. రెండు చేతులతో చర్నాకోలును ఉపయోగించరాదు. సీనియర్స్ విభాగంలో పాల్గొనని అన్ని జతలకు జూనియర్స్ విభాగంలో ప్రవేశం కలదు. తుది నిర్ణయం కమిటీ వారిది. గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంబోట్లవారిపాలెం. సుబ్బారావు గారు, అన్నంబోట్లవారిపాలెం. గిత్తల యాజమానులకు భోజన వసతి కల్పించిన వారు G K seeds private limited Duddempudi Kiran Kumar గారు, అన్నంబోట్లవారిపాలెం. గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువాలు బహూకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleums, Martur, Bapatla జిల్లా. మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారములు అందిస్తున్న వారు కొనకంచి శివనాగేశ్వరరావు గారు, గోరంక వెంకట్రావు గారు, గోరంక శ్రీనివాసరావు గారు, నర్రా హనుమంతరావు గారు, చెన్నుపాటి నాగభూషణం గారు, గోనుగుంట హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెన్నుపాటి.
ఉన్నాయి. శ్రీ అడిగప్పల శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ. ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా పాంప్లెట్ బహుకరించవలసిందిగా సాధినేని క్యాలెండర్ బహుకరించవలసిందిగా సాధినేని హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ కార్యక్రమంలో కమిటీ పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ సువర్చల సమేత వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మానుకొండ అరవింద్ గారు, ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు, పొన్నూరు పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. మూడో జత రెడీగా ఉండాలి. మొత్తం పదకొండు జతలండి. ఈరోజు ఈ ప్రదర్శనలో రెండో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపికను అదేవిధంగా క్యాలెండర్ను బహుకరించవలసిందిగా సాధినేని హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
అది మెమంటో ఇచ్చేయి క్యాలెండరు. పట్టుకుంటాడులే ఆయన, గట్టిగానే ఉన్నాడులే పిల్లగాడు.
సాధినేని హరిబాబు గారి చేతుల మీదుగా జత యజమానిని గౌరవంగా సత్కరించడం జరిగింది. మూడో జత రెడీగా ఉండాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు.
నా ఆర్కే వాళ్ళది తొమ్మిదో జత అన్న, రాజు అన్న.
శ్రీ అడిగొప్పుల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, K S Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బాపడి గుత్త తెలంగాణ రాష్ట్రం గిత్త, వలపడి గుత్త మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబా గిత్తలు దూరంగా తీసుకెళ్లి కడుక్కోవాలి. అక్కడ ఆ ర్యాంపు దగ్గర కడగద్దండి. ప్రదర్శన అయిపోయిన తర్వాత గిత్తలు ఎక్కించుకొని పోవడానికి ఇబ్బంది అవుద్ది, మీరే ఇబ్బంది పడతారు. కొద్దిగా దూరంగా తీసుకెళ్లి ఆ ట్యాంకర్ దగ్గర కట్టేసుకొని కడుక్కోవాలి. ఆ ర్యాంపు దగ్గర ఎవరు కడగద్దు. మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ సువర్చల సమేత వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మానకొండ అరవింద్ గారు, ముత్రబోయిన శివనాగేశ్వరరావు గారు, పొన్నూరు పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా రావాలి రావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అడిగప్పల శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా, K S Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ అడిగప్పల శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. ఆహా మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
రాముడు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రాముడు
ఆ కేక కేవ్వో కేక ఆహా ఆహా. శ్రీ అడిగప్పల శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి కుడివైపు గిత్త, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ దాపడ గిత్త. ఆహా.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. తొమ్మిదో జత ఆర్కే బుల్స్ అన్న.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కొమ్మినేని నాగేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం. పాటిబండ్ల నాగబాబు గారికి స్వాగతం సుస్వాగతం. గొల్లపూడి కోటయ్య చౌదరి గారు నాగులపాడు పశుపోషకుల వారికి స్వాగతం సుస్వాగతం. వారంతా మన ఈ ప్రదర్శనలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి బహుమతి దాతలు, వారందరికీ స్వాగతం సుస్వాగతం. వారందరినీ కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహా, మూడో జత రెడీగా ఉండాలా? ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి కుడివైపు గిత్త, దాపల గిత్త K S Reddy Nandi breeding bull centre, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ. ఆహాహాహా కేకలేయాలా, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలా. మూడో జత వారు బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి వచ్చి.
నీది వస్తుంది సిగ్నల్?
ఒకసారి వచ్చింది, ఒకసారి పడిపోయింది.
నాది కూడా ఏం సిగ్నల్ పడిపోయి ఏం టవర్ నాకు కోర్టు పక్కల కో టవర్ సిగ్నల్ రాదు.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి, గ్రౌండ్ లో మలిపినాక మాత్రం వాటర్ పోతాయా. ఆహా కేకలేయాలా. ఆహా.
మూడో జత రావాలా? శ్రీ సువర్చల సమేత వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మానుకొండ అరవింద్ గారు, ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు, పొన్నూరు పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని, మొరం కోటిరెడ్డి గారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వెంకటరెడ్డి గారిని.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రావాలి మూడో జత వారు బయలుదేరి రావాలి. ఈ దాపడి గట్ట గత సంవత్సరం ఇదే ప్రాంగణంలో నాలుగు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జత షేక్ అబ్దుల్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం వారి పేరు మీద.
నా ఆర్కే బుల్స్ తొమ్మిదో కాడి అన్న.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎయిట్ ఎయిర్టెల్ రావడం లే, రావడం లే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నాయి.
ఎయిర్టెల్ రాలే.
ఆహా శ్రీ అడిగప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, Pedaparimi, K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆ అమ్మకి ఫోన్ చేసి ఫోన్ చేయమనాలా నైన్ టవర్ నైన్కి. అన్నా
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది.
అన్నా బాబీ అన్నా.
ఆహా.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత రావాలి, మూడవ జత రావాలి. అగుపించట్ల మానుకొండ అరవింద్ గారు, ముద్రపైన శివనాగేశ్వరరావు గారు పొన్నూరు తీసుకురావాలి. ఆహా కేక కేమో కేక, వెనకమాల మంచి కాంబినేషన్. ఆహా.
ఆహా,
ఒక్క నిమిషం ఉన్నది. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వెనకమాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. టార్గెట్ ఇవాళ. కేక కేవో కేక హా హా. ముప్పై సెకండ్లు. ఆహా, కేక కేవో కేక హా. ఆహా, పదిహేను రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది. రావాలి ట్రాక్టర్ రావాలి. చిన్నపాటి శ్రీనివాసరావు గారు ట్రాక్టర్ వచ్చి బనానా పాయింట్లు ఏర్పాటు చేయాలి. శ్రీ అడిగప్పల శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తెల్లూరు మండలం, గుంటూరు జిల్లా. K S Reddy Nandi breeding bull centre Nalamada Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ రామలక్ష్మీపురం, తెలంగాణ రాష్ట్రం వద్ద తలాగిన దూరము నాలుగు వేల ఐదు వందల అడుగులు. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఉంటుందా?
రావాలి, మూడో జత రావాలి.
ఏయ్ ఆడబెట్టినా చూసేయి.
ఉమ్.